హిందువులకున్న అనేక పండుగల్లో Tholi ekadashi మొదటిది. హిందువుల నిత్య జీవితంలో తిథులకు అత్యంత ప్రాధాన్యత ఉంది. తిథుల్లో ఏకాదశిని పవిత్రమైనదిగా భావిస్తారు. ఏ శుభకార్యం ప్రారంభించాలన్నా దశమి ఏకాదశిల కోసం ఎదురుచూస్తారు. మాసానికి రెండు చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢశుద్ధ ఏకాదశి ప్రత్యేకమైంది, పవిత్రమైంది కూడా. దీన్నే శయన ఏకాదశి లేదా హరివాసరం అని పిలుస్తారు. కొన్ని చోట్ల పేలాల పండుగ అని కూడా అంటారు. ఈరోజే దక్షిణాయనం ప్రారంభం కూడా. పురాణాలను అనుసరించి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై శయనిస్తాడు, యోగనిద్రకు ఉపక్రమిస్తాడు. దక్షిణాయనంలో అన్ని పండుగలకు ముందుగా వచ్చే పండుగ కాబట్టి దీనిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మరునాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఈ రోజున దేశంలోని ప్రముఖ వైష్ణవ క్షేత్రాలలో విశేష పూజలు జరుగుతాయి. ముఖ్యంగా వార్కారీలు చేపట్టిన పాదయాత్ర ఈ రోజుకు పండరీపురం చేరుకుంటుంది. లక్షలాది భక్తులు పాదయాత్రల ద్వారా పాండురంగని సన్నిధికి చేరుకుని భజనలు, కీర్తనలతో భక్తి పరవశులవుతారు. పూరీ జగన్నాథుని సన్నిధి భక్త సముద్రమే అవుతుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి శోభాయమానంగా జనులకు దర్శనమిస్తాడు. శ్రీరంగంలోని కావేటి రంగనాథుడు భక్తకోటికి కనుల విందు చేస్తాడు. కోరిన కోర్కెలను తలకింది మానికతో కొలిచి కష్ట నివారణ చేస్తాడు. ఈరోజు దేశంలోని నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలు అపర వైకుంఠ తేజస్సుతో వెలుగొందుతాయి. మహాసాధ్వి అయిన సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందిందని సంతులీలామృతం పురాణం చెప్పింది. అందువల్లనే ఈరోజు పండరీపురంలో వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించదలిచిన వారు దశమి నాటి రాత్రి నిరాహారులై ఉండి ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా శ్రీహరిని పూజించాలి. భాగవత పఠనం చేయాలి. రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యమాడరాదు. ఈరోజు రాత్రంతా జాగరణ చేయాలి. మరుసటి రోజు ద్వాదశి నాడు శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. యథాశక్తి అన్నదానం చేయడం మంచిది.
ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్లీ నాలుగు మాసాల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశి అని వ్యవహరిస్తారు. ఈ ఋతువులో భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అనేదానికి సంకేతమే యోగనిద్ర. ఈ కాలంలో ప్రజల్లో నిద్రా సమయాలు పెరుగుతాయి. భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వనవాసంలో ఉన్నప్పుడు ఈ ఏకాదశి వ్రతమహత్యం వివరించాడని పేర్కొనబడింది. దీనిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని అత్యంత పవిత్ర కాలంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేసేవారు. నాటి నుండి సాధువులు, భక్తజనులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తరించారు. ఒకసారి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్న రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి తన పొందుకోరిన రంభను సైతం తిరస్కరించాడట. అంతటి పవిత్రమైనది, అంతటి నిష్ఠాపూరితమైనది ఈ ఏకాదశి వ్రతం. ప్రస్తుతం మఠాధిపతులు, సన్యాసం స్వీకరించిన వారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చాతుర్మాస్య దీక్ష తీసుకున్న వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయరు. ఒకచోట స్థిరనివాసులై కామక్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నియమాలు, నిషేధాలు పాటిస్తారు. ఈరోజు జొన్న పేలాలు బెల్లము కలిపి దంచి పిండి చేసి దేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంటిల్లిపాది పేలపిండిని ఖచ్చితంగా తింటారు. పురాణాల ప్రకారం తాళజంఘుడనే రాక్షసుని కుమారుడైన మురాసురునితో యుద్ధంలో అలసిపోయినటువంటి శ్రీ మహావిష్ణువు తన సంకల్పం వలన తన శరీరం నుండి ఒక కన్యను జనింపజేశాడు. ఆమె పేరే ఏకాదశి. ఆమె మురాసురునితో పోరాడి సంహరించింది. అందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆమెను ఏదైనా వరం కోరుకోమనగా ఆమె మూడు వరాలు కోరుకున్నది. ఒకటి, సదా మీకు ప్రియంగా ఉండాలి. రెండు, అన్ని తిథుల్లోనూ ప్రముఖంగా ఉండి అందరి చేత పూజింపబడాలి. మూడు, నా తిథి యందు భక్తితో పూజించి ఉపవాస దీక్షలు చేసిన వారికి మోక్షం లభించాలి అని కోరినట్లు పురాణాలు చెప్పాయి. వానాకాలంలో వచ్చే మొదటి ఏకాదశి కాబట్టి దీనిని తొలి ఏకాదశి అని లౌకికార్థంలో చెబుతారు పండితులు. ఏకాదశి అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు. వీటన్నింటినీ మనిషి తన అధీనంలోనికి తీసుకొని వాటన్నింటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. ఇది మనిషి జన్మ సాఫల్యానికి తొలిమెట్టు అవుతుంది. ఈ సాధన తదేకంగా కొనసాగితే కైవల్య ప్రాప్తి కలుగుతుందని అలౌకికార్థం.
పురాణ కాలంలో మాంధాత అనే సూర్యవంశరాజు ఉండేవాడు. అతని రాజ్యంలో ఒకసారి తీవ్రమైన కరువు వచ్చింది. దానితో ప్రజలు పడరాని పాట్లు పడుతున్నారు. మాంధాత వారి బాధలు చూడలేక అంగీరసుని సలహా అడుగగా ఆయన సూచన మేరకు మాంధాత శయనైక ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించడం వల్ల రాజ్యంలో వర్షాలు కురిసి ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారట. సహజంగా విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళతాడు అనగానే దేవుడు నిజంగానే నిద్రపోతాడా అనే సందేహం సామాన్యులకు కలుగుతుంది. అయితే దీనిని జ్ఞానదృష్టితో చూస్తే పరమార్థం గోచరిస్తుంది. శ్రీ మహావిష్ణువు సర్వం వ్యాపించి ఉన్నవాడు. ఆయనకు అనేక పేర్లు ఉన్నాయి. వాటిలో ఒకటి శ్రీ సూర్యనారాయణుడు, అంటే అంతర్లీనంగా సూర్యభగవానుడు అని అర్థం అన్నమాట. ఇప్పటిదాకా ఉత్తరం వైపుగా ప్రయాణం చేసిన సూర్యభగవానుడు ఈ రోజు నుండి దక్షిణం వైపుగా మళ్ళుతాడు. అంటే ఈ రోజు మొదలుకొని దక్షిణం వైపుగా ప్రయాణిస్తాడు. దీన్నే సాధారణ వ్యవహారంలో నిద్రపోవడం అని అంటారు. ఈ నెలలో ప్రకృతిలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల మన శరీరాల్లో జడత్వం వ్యాపిస్తుంది. వర్ష ఋతువు పొడవునా అనేక రోగాలు కలుగుతాయి. వాటి నివారణకు సహజమైన నివారణం ఉపవాసం. ఆయుర్వేదంలో దీనిని లంఘనం అంటారు. ఉపవాసం వల్ల శరీరంలో నూతనోత్తేజం కలుగుతుంది. జఠరాగ్ని సక్రమం అవుతుంది. ఇంద్రియ నిగ్రహం మనసుకు అలవాటవుతుంది. ఇంతేకాకుండా కష్ట పరిస్థితులు, ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాటిని తట్టుకోవడానికి ఈ కఠిన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. అలా ఏకాదశి నాడు ఉపవాస దీక్ష స్థిరపడింది. చాలామంది సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉపవాస దీక్ష చేస్తారు. కొందరు ప్రతి మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిలో దీక్ష చేస్తారు. ఎప్పుడూ ఉపవాసం ఉండని వారు సైతం తొలి ఏకాదశి నాడు దీక్ష చేసి తరిస్తారు. ఈ పండుగకు పేలపిండి తినడం ఒక ఆచారం. జొన్నలు వేయించి బెల్లం కలిపి దంచి చేసిన పేలపిండిని దేవుడికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత తింటారు. ఈ రోజున దేవాలయాల్లో పేలపిండిని ప్రసాదంగా పంచుతారు. ఆరోగ్యపరంగా పేలపిండి చాలా మంచిది. సహజంగా బయటి ఉష్ణోగ్రతలు శరీరంలో మార్పులకు కారణమవుతాయి. గ్రీష్మం వెళ్ళిపోయి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కనుక జఠరాగ్ని తగ్గిపోతుంది. ఈ పేలపిండి శరీరంలో వేడిని పెంచడం ద్వారా ఆ సమస్యను నివారిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. వర్షాకాలంలో వచ్చే వ్యాధుల నివారణలో ఇది సహాయపడుతుంది.
అనేక ఒడిదుడుకులతో నిండిన ఈ సాంఘిక జీవనానికి ఆధ్యాత్మిక శక్తిని జోడించడం వలన దివ్యమైన తేజస్సు, శ్రేయస్సులు లభిస్తాయి. పూజలు, వ్రతాలు, పండుగలు మన నిత్య జీవితాన్ని నూతనోత్తేజంతో ముందుకు నడిపిస్తాయి.
ఏదో చేస్తున్నాం, ఏదో అనుసరిస్తున్నాం, ఆచారమే కదా అని తేలికపాటి నిర్లక్ష్య భావంతో కాకుండా సభక్తికంగా త్రికరణ శుద్ధిగా శ్రీమన్నారాయణుని దివ్యలీలా పర్వాన్ని నమ్మి ఆచరించిన వారికి ఇహపర సౌఖ్యాలు కలుగుతాయి. పురాణ కాలం నుండి నేటి వరకు ఆ జగన్నాథుని పవిత్రనామాన్ని నమ్మి స్మరణ చేసిన వారు చెడినవారు లేరని లోకోక్తి. కనుక చేసుకున్న వారికి చేసుకున్నంత పుణ్యం, వేయింతల వరదాయకం. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రజపం అనేక జన్మల కర్మశేషాన్ని తొలగిస్తుందని, జన్మరహిత మార్గాన్ని సుగమం చేస్తుందని ఋషిముని వాక్కు. ఇటు ప్రకృతిలోని వైవిధ్యతను, అటు ఆధ్యాత్మిక తత్వంలోని సంక్లిష్టతను అనుసంధానిస్తూ మనిషిని మాధవుని సన్నిధికి చేర్చే దివ్య సాధనమే ఈ ఏకాదశి వ్రతం. లోకమంతా అనుసరణీయం, ఆచరణీయం కూడా.
కనుక ఈ తొలి ఏకాదశి మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగించాలని ఆ వైకుంఠధాముని దివ్య చరణారవిందాలకు వినమ్ర నమస్కృతులు ఆచరిస్తూ, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.